Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇది శివరాత్రి రోజు నైట్ అరౌండ్ టెన్ థర్టీ ఆ టైంకి నేను ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. సో సింగపూర్లో ఇది శివాలయం చాలా బాగా ఫేమస్ అనమాట. Geylang shivan temple అని ఉంటుంది. సో ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. సో ఇక్కడ నేను every year around one o'clock దాటాకే వస్తాను అనమాట. ఎందుకంటే శివరాత్రికి ఎప్పుడు మనం ఫాస్టింగ్ ఉంటాం కదా. సో మనం నేను మా ఇంట్లో వాళ్ళు మా హస్బెండ్ కూడా ఇక్కడ మేము వచ్చి ఇక్కడే ఫాస్ట్ బ్రేక్ చేస్తాము. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలాగా లైక్ పాలాభిషేకం అవుతుంది కదా, అది అయిపోయాక సో ఇక్కడే ప్రసాదం ప్రొవైడ్ చేస్తారు, టీ కాఫీ. ఇంకా తెల్లవారు వరకు ఎవరైతే జాగారం ఉండాలనుకుంటారో వాళ్ళందరూ ఇక్కడ ఉంటారనమాట. బట్ ఇయర్ ఏంటి అంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంది ఫస్ట్ థింగ్. సో ఇక్కడ మనకి ఏదైనా ఐటమ్స్ కావాలి అంటే పాలు పువ్వులు అవన్నీ ఏవేవి కావాలో అవన్నీ కొనుక్కొని మనం దేవుడి దగ్గరికి పట్టుకొని వెళ్ళచ్చు. సో నేను మిల్క్ తీసుకున్నాను అనమాట. అంటే
సో లైక్ లాస్ట్ ఇయర్ కూడా మన శివలింగం ఉంటుంది కదా, సో మనం వన్స్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక లైక్ ఫస్ట్ ఫ్లోర్లో శివుడిది ఉంటుంది కదా గర్భగుడి. సో అక్కడ మనకు ఒక పైప్ లాంటిది కనెక్ట్ చేస్తారనమాట. అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి శివుడి మీద వేయలేం కదా, సో ఆ పైప్ ద్వారాగా మనం క్యూలో నించొని వేస్తే ఆ డైరెక్ట్గా పాలాభిషేకం అవుతుంది. ఇంకా కిందకు వచ్చిన తర్వాత కూడా మనం కిందన కూడా ఒక చిన్న శివలింగం ఇంకా అక్కడ నంది ఉంటుంది కదా, సో అది కూడా ఉంటుంది. సో అక్కడ కూడా మనం చేసుకొని దీపం వెలిగించవచ్చు. బట్ ఇయర్ రెనోవేషన్ అవడం వల్ల ఈ పైన ఉంటారనమాట, మెయిన్ గోడ పైకి ఉంటారు. సో అదంతా క్లోజ్ చేసి మనకి ఇక్కడ కింద ఒక సపరేట్ ఒక హాల్లో అది టెంపరీగా గార్డెన్ పెట్టారు. లైక్ ఇది రెనోవేషన్ అయిపోయాక అప్పుడు ఓపెన్ చేస్తారు.
రెనోవేషన్ అవ్వటం వల్ల సో మనకి లైన్ కూడా చాలా క్విక్గా పంపించేస్తున్నారు. టూ లైన్స్ పెట్టారు యాక్చువల్గా. ఫస్ట్ ఏంటి అంటే పాలకుండతో పాలు పట్టుకొని వెళ్తే అదొక లైన్. సో అక్కడికి వెళ్ళి పాలు వేస్తున్నారు. మామూలు ప్యాకెట్స్ పట్టుకొని వెళ్తే అక్కడ పక్కన పెట్టించేస్తున్నారు అనమాట. యాక్చువల్గా నాకు అది తెలియక నేను అలా చేశాను. సో వీడియో కూడా తీయొద్దని చెప్తున్నారు. అంతే, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ దేవుణ్ణి చూసి ఇంకా వెంటనే బ్యాక్ వెళ్ళిపోవాలి. ఇంకా దర్శనం అయిపోయింది మాకు. సో ఇంక ఇప్పుడు ఫైనల్గా ప్రసాదం తీసుకొని ఇప్పుడు ఫాస్ట్ బ్రేక్ చేయాలి కదా. నేనైతే ఈ ఇయర్ ఫాస్టింగ్ లేను,
మా హస్బెండే ఉన్నారు. సో తను ఫాస్ట్ బ్రేక్ చేయాలి కాబట్టి కంపల్సరీ ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you for watching. Bye.